Hello hi good morning. నేను మీ శ్రావణి. ఈరోజు నేనైతే మీ దగ్గర మేము ఈరోజు బటర్ బ్రెడ్ ఆమ్లెట్ అయితే చేసుకున్నాం అన్నమాట టిఫిన్ కోసము. ఒక్క పది నిమిషాల్లో మనము టిఫిను చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఇది మీరు కూడా చూసి తప్పకుండా ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది అనమాట. మేమైతే దీనికోసము శాండ్విచ్ బ్రెడ్ అయితే తీసుకున్నాము. అంటే కొంచెం స్వీట్ బ్రెడ్ కాకుండా శాండ్విచ్ తీసుకుంటే ఏమవుతుందంటే స్వీట్ తినే వాళ్ళకు నో ప్రాబ్లం, కానీ స్వీట్ బ్రెడ్ తినే వాళ్ళకైతే నో ప్రాబ్లము, తినని వాళ్ళ కోసం శాండ్విచ్ తీసుకోవచ్చు. ఓకే, ఇప్పుడైతే నేను ఆ బ్రెడ్తోన మీకు ఈరోజు ఇది బ్రెడ్ ఆమ్లెట్ టిఫిన్ అయితే షేర్ చేసుకున్నాను అనమాట. ఓకేనా, ఇప్పుడు అదైతే మనము స్టార్ట్ అయితే చేసుకుందాము. చాలా చాలా బాగా వస్తుంది, చిన్న పిల్లలు కూడా చేసుకోవచ్చు అన్నమాట, అంత ఈజీ ఉంటుంది, ప్రాసెస్ ఏం లేదు ఇందులో. ఓకే, ఇప్పుడైతే మనము స్టార్ట్ చేసుకుందాము. అయితే ఫస్ట్ మనం బటర్లో బ్రెడ్లను కాల్వాలన్నమాట. నేను పెంకులో బటర్ని రాసుకున్నా. ఇప్పుడు దీనిపైన మొత్తం మనకి ఎన్ని బ్రెడ్లు కావాలనుకుంటే అన్ని బ్రెడ్లు, మనం ఎంతమంది ఉన్నామో చూసుకొని ముందే మొత్తాన్ని కాల్చి పెట్టుకోవాలన్నమాట బ్రెడ్లని. మరీ ఎక్కువ మాడకుండా జస్ట్ రోస్ట్ లాగా చేసుకోవాలి. చేసుకున్న తర్వాత మళ్ళీ తర్వాత మనం ఎట్లా ఆమ్లెట్లో కాలుస్తాం కాబట్టి కొంచెం రోస్ట్ లాగా ఇట్లా మళ్ళీ ఎంబడే తిప్పేసుకోవాలన్నమాట. ఓకే, వీటిని నాకు ఎన్ని కావాలన్నా అన్నీ వేయించుకుంటున్నా. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ చిల్లీ ఫ్లేక్స్, ఉప్పు, మిర్చి పౌడర్, అల్లం వెల్లుల్లి పేస్ట్, గరం మసాలా. అయితే మిరియాల పొడి మనం దానిపైన చల్లుకోవాలన్నమాట. తర్వాత వీటిలో మనము ఎగ్స్ని వేసుకుందాము. నేను ఒక ఐదు గుడ్లు తీసుకున్నా, ఫోర్ మెంబర్స్కి టిఫిన్ ఈజీగా అయిపోతుంది అనమాట. ఓకే, ఇది బాగా ఇది చేసుకోవాలి. ఓకే, ఉండలు లేకుండా రెడీ అయిపోయింది. ఇప్పుడు మనము ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ వేసుకొని కింద కొత్తిమీర చల్లుకుందాము ఫ్రెష్గా. అయ్యో, ఆమ్లెట్లో జీలకర్ర స్కిప్ అయిందండి, అందులో జీలకర్ర వేసుకోండి, నేను వేసుకుంటానన్నమాట ఆమ్లెట్లో.
చిట్టి గుమ్మ పదవే.
ఓకే, ఇప్పుడైతే ఆమ్లెట్ అయితే వేసుకున్నాము. మళ్ళీ ఆమ్లెట్ వేసుకున్న తర్వాత ఇప్పుడు దీనిపైన మళ్ళీ కొంచెం కొత్తిమీర చల్లుకోవాలి. ఓకే, కొత్తిమీర చల్లుకోవాలి అండ్ మిరియాల పొడి కూడా చల్లుకోవాలి. చుట్టుముట్టు సన్నగా నాతో ఉన్న మిరియాల పౌడర్ ఉందన్నమాట, దాని మీద నేను చల్లుకుంటున్నా. ఓకే, ఇప్పుడు మిరియాల పౌడర్ చల్లుకున్నా. ఇప్పుడు మనం బ్రెడ్లు ఇందాక బటర్లో కాలుస్తాం కదా, అవి దీనిపైన పెట్టేసుకుందాము.
ఓకే, నీట్గా కాలవాలన్నమాట. ఇవి ఈ ఎగ్స్ కొందరు ఎంబడే తిప్పేసుకుంటారు, ఇంకోటి పచ్చి పచ్చి వాసన ఉంటుంది అనమాట. అట్లా కాకుండా నీట్గా చిన్న మంట పైన నీట్గా కాలవాలన్నమాట. మనకు తెలుస్తుంది అప్పుడే కాలినట్టు. ఇప్పుడు మళ్ళీ దీనిపైన బ్రెడ్ పైన మళ్ళీ కొంచెం కొత్తిమీర వేసుకొని దీనిపైన ఎగ్గుని మళ్ళీ కొంచెం పోసుకోవాలి. ఓకే, అన్నింటిపైన ఇట్లా పోసుకొని మళ్ళీ ఒకసారి దీని మీద స్ప్రెడ్ చేసుకుందాము. చేసుకొని కాలుద్దాము. కొంచెం స్ప్రెడ్ చేసుకోవాలి. కింద అంతలోపు మనకు మంచిగా కాలిందన్నమాట, అర్థమవుతుంది అప్పుడే. ఇంకా ఇది మొత్తం ఇట్లా స్ప్రెడ్ చేసుకొని మనం తిప్పేసుకుందాము. ఓకే, ఇప్పుడైతే నాకైతే మంచిగా కాలినట్టయితే తెలుస్తుంది. ఇప్పుడు మెల్లిగా తిప్పేసుకుందాం. చూడండి ఎంత బాగా కాలితే ఈజీగా వచ్చేస్తుంది, లేకపోతే సరిగ్గా కాలకపోతే ఇరిగిపోతుంది ఆమ్లెట్. మనకు లోపల కింద నీట్గా కాలిందంటే ఈజీగా ఇట్లా వచ్చేస్తుంది అనమాట. మళ్ళీ ఒకసారి ఇక్కడ తిప్పేసుకొని దీనిలోని మనం ఇప్పుడు పీసులుగా మనకు నచ్చినట్టు కట్ చేసుకుందాము. నేనైతే ఒక ఫోర్ పీసులు కట్ చేస్తున్నా. ఇక మిగతాది ఇంకా కొంచెం ఉంది మనకి అవతల, అవి కూడా వేసేసుకుందాము. నేను మొత్తం ఒక ఎనిమిది బ్రెడ్లు చేసిన అనమాట. ఒక్కోసారి టిఫిన్ మనకి ఓపిక ఉండనప్పుడు ఇవి ఒక టెన్ మినిట్స్ ఇన్స్టెంట్గా ఎంబడెంబడే చేసేసుకొని తినొచ్చు ఇష్టమైన వాళ్ళు. కొందరేమో ఇష్టపడరు బ్రెడ్ ఆమ్లెట్ అంటే, మాకైతే ఇష్టం కాబట్టి. ఓకే, ఇక్కడైతే రెడీ అయిపోయింది బ్రెడ్ ఆమ్లెట్. ప్లేట్లోకి అయితే తీసుకుంటున్నా. చూడండి ఒకసారి ఎంత బాగా వచ్చింది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈజీ కదా, అన్నీ మన ఇంట్లో ఉన్న వాటితోనే కాబట్టి ట్రై చేసి మీరు కూడా ఈరోజు.